హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం గుంటూరు స్పెషల్ చక్రాలు ఎలా చేయాలో చూద్దామండి. ఇందులో నేను ఒక టూ కప్స్ రైస్ ఫ్లోర్ తీసుకున్నానండి. సేమ్ టూ కప్స్ శనగపిండి కూడా యాడ్ చేస్తున్నానండి. దీనికి ఈక్వల్ క్వాంటిటీలో వేసుకుంటే క్రిస్పీగా వస్తాయండి చక్రాలు. ఇప్పుడు ఇందులో వాము ఒక టూ స్పూన్స్ రోట్లో దంచుకుంటున్నానండి. నా దగ్గర చిన్న రోలు ఉంటే మిక్సీ అయినా వేసుకోవచ్చు మీరు. కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోద్దండి. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని పిండిని బాగా మిక్స్ చేసుకోవాలండి. దంచిన వాము కూడా యాడ్ చేయాలి ఇందులో. మొత్తం కలపాలండి అన్ని ఉప్పు, కారం, వాము పొడి. ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. చక్రాల పిండిని సట్టంలో దిగేలాగా లూజ్గా కలుపుకోవాలి. మరీ టైట్గా కాదు, మరీ లూజ్గా కాదు. తడి చేసుకుంటూ పెట్టుకోవచ్చండి సట్రంలో పిండిని చేత్తో. ఇలా పెట్టుకోవాలండి సట్రంలో పిండిని కొంచెం కొంచెంగా. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయినాక చక్రాల సట్రంతో నొక్కడమే అండి. చక్రాలు నొక్కుతున్నామండి ఇక్కడ మేము. చక్రాలు రెండో వైపు కూడా తిరిగేసి వేయించుకుంటే బాగుంటుందండి, క్రిస్పీగా అన్ని వైపులా ఉడుకుతుంది. పిల్లలకి ఎంతో ఇష్టమైన చక్రాలు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చక్రాలు రెడీ అండి. Thank you for watching us. Please subscribe, like, share. AMOGHAM by APARNA.